ఆడ పెడితే నాకే అన్న.
నారాయణపేట జిల్లాలో మక్తల్ నియోజకవర్గంలో కృష్ణా మండలంలో ఉన్నటువంటి ముడిమిల్ గ్రామంలో నాలుగు వేల సంవత్సరాల క్రితం ఏర్పాటైనటువంటి ఈ నిలువురాళ్ళు, గుండురాళ్ళు అనేది నాలుగు వేల సంవత్సరాల క్రితం అతి పురాతనమైనటువంటి.
మొబైల్ ఇంకిది అన్న, మొబైల్ ఇంకి అన్న, మొబైల్ పడుతుంది స్క్రీన్ లో. ఇది ఎవరిది? తీసుకోవాలన్న మరి.
వీటికి ఒక చరిత్ర ఉంది. అంటే ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేనటువంటి వేల సంవత్సరాల క్రితమే ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలను చూసి ఋతువులు కావచ్చు, కాలాలు కావచ్చు, గ్రహాలు కావచ్చు, వాటన్నిటిని కూడా రాళ్లపైన పొందుపరిస్తే ఆ రాళ్లను చూస్తే యాజ్ it ఈస్గా అక్కడ కనపడుతూ ఉంది ఈరోజు. అంటే ఏ సాంకేతిక పరిజ్ఞానం లేని ఆ వేల సంవత్సరాల క్రితమే, అంటే ఆనాటి మానవులే అంత గొప్ప మేధాశక్తిని ప్రదర్శించినటువంటి ఈ వీటిని దురదృష్టవశాత్తు ఎవరు వాస్తవంగా బయటకు రాలేదు.
నాది ఉంది, నాది ఉంది, నీదొకటి.
ఈ మధ్య కాలంలోనే ఈ మధ్య కాలంలోనే వీటిని గుర్తించి అంతర్జాతీయ సంస్థ యునెస్కో, అంటే ప్రపంచంలో అతి పురాతనమైనటువంటి చారిత్రకమైనటువంటి ఈ యొక్క నిర్మాణాలు కావచ్చు, కట్టడాలు కావచ్చు, చారిత్రక సంపద ఉన్నటువంటి గుర్తించే సంస్థ యునెస్కో సంస్థ. ఈ యునెస్కో సంస్థ ద్వారా ఇప్పుడు యొక్క ఆ ముడుమల్లో ఉన్నటువంటి ఈ యొక్క నిలువురాళ్లకు తాత్కాలిక గుర్తింపునివ్వడం జరిగింది. అంటే ఇదే గొప్ప అచీవ్మెంట్. ఇంత గొప్ప అచీవ్మెంట్ వచ్చిందంటే ఇది ఒక గర్వకారణం. దీనికి ఒకటి ఈ యొక్క రాష్ట్ర పురావస్తు శాఖ శాఖతో పాటుగా ఈ రోజున డక్కన్
హెరి హెరిటేజ్
హెరిటేజ్ డక్కన్ హెరిటేజ్ సంబంధించిన అకాడమిక్ ఇన్స్టిట్యూటు, దీంతో పాటుగా జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగం, అట్లాగే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పురావస్తు శాఖ, అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందరికీ కూడా ఈ సందర్భంగా వీళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది గొప్ప అచీవ్మెంట్. దీనికి శాశ్వత గుర్తింపు కూడా తేవడానికి అవసరమైనటువంటి ప్రయత్నాలు, ఏర్పాట్లు అవన్నీ కూడా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. ఈ శాశ్వత గుర్తింపు కనుక వస్తే ఎట్లయితే రామప్ప దేవాలయానికి యునెస్కో గుర్తింపు వచ్చిందో అదే ప్రకారం ఈ నిలువురాళ్లకు ఇతర ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక సంపదగా గుర్తింపు వస్తే ఈ ప్రాంతం మొత్తం కూడా పెద్ద ఎత్తున టూరిజంగా కూడా డెవలప్ కాబోతుంది. కాబట్టి దీనికి అన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. ఇందులో ఎవరైనా రైతాంగం నష్టపోతే వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళకు వాళ్ళకు ఆ నష్ట ఆ నష్టాన్ని భర్తీ చేసేటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ప్రయత్నం.
ఇక్కడ కావాల్సిన డెవలప్మెంట్ కూడా చేసే కార్యక్రమం చేస్తాం. తక్షణమే దీనిపైన వచ్చేటువంటి వారం రోజుల్లోనే హైదరాబాద్లోనే సంబంధిత శాఖలను పిలిచి సమీక్ష ఏర్పాటు చేసి ఏమేమి నిర్ణయాలు తీసుకోవాలో, ఏ విధంగా ముందుకు తీసుకోవాలో దానిపైన ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేసి ఈ ప్రాంతాన్ని టూరిజం ప్రాంతంగా డెవలప్మెంట్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. Thank you.